ఇసుక మైనింగ్లో విపరీతమైన దోపిడీ చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలకు ఉచితంగా శాండ్ అందించాలని ఒక మెకానిజం అందించడం జరిగింది. ఈ మెకానిజం జూలై 8వ తారీఖు నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఆనాటికి ఉన్నటువంటి స్టాక్ పాయింట్స్, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే మాన్సూన్ సీజన్ అంటే వర్షాకాలం స్టార్ట్ అయింది. జూన్ నాటి నుంచి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ పాటు మరి అక్టోబర్ 15 వరకు మాన్సూన్ సీజన్ కింద మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో రీచెస్ నుంచి ఎక్కడ కూడా ఎక్కడైతే మనకి నదీ ప్రాంతాల్లోంచి శాండ్ తీయటానికి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించి కొన్ని నిబంధనల్ని, ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల చాలా కఠినతరంగా ఈ నిబంధనలు పెట్టడం జరిగింది. ఆ నిబంధనలు పెట్టడం వల్ల స్టాక్ పాయింట్స్ అన్ని ఏదైతే ఇప్పుడు మనకి రీచెస్లో ఉన్నటువంటి రీచ్లో నుంచి శాండ్ తీసే అవకాశం లేదు, కేవలం స్టాక్ పాయింట్స్ దగ్గర నుంచి మాత్రమే శాండ్ తీసేదానికి అవకాశం ఉంది. అలాగే డీసిల్టేషన్ ఏదైతే మనం డీసిల్టేషన్ చేసిన తర్వాత వచ్చేటటువంటిది అది దాన్ని కూడా కొంతవరకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో స్టాక్ పాయింట్స్ కూడా వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా వేసుకున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఇటు పక్కంతా కృష్ణా జిల్లాలో మా పక్క ఇటు పక్కంతా కూడా ఆ రీచెస్ అన్నీ లేవు, స్టాక్ పాయింట్స్ లేవు. అలాగే వెస్ట్ గోదావరిలో అక్కడ కూడా రీచెస్ అన్నీ కూడా ఓపెన్ చేసే పరిస్థితి లేదు, అక్కడ కూడా స్టాక్ పాయింట్స్ లేవు. అలాగే విశాఖపట్నం ఉన్న కొద్ది స్టాక్ కూడా మరి అక్కడి నుంచి తీసుకురావడానికి ట్రాన్స్పోర్టేషన్స్ ఇవన్నీ కూడా అదనంగా యాడ్ అవుతాయి కాబట్టి దానివల్ల కొంత ఇన్కన్వీనియన్స్ వచ్చింది. ఆ కొంత ఇన్కన్వీనియన్స్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. ప్రభుత్వం ఉచితంగానే శాండ్ తీసుకెళ్ళమని చెప్పాం. ఉచితంగా తీసుకెళ్ళాలంటే వాళ్ళు మినిమం సేనరేజ్ ఉంటుంది, అది ఆ పంచాయతీలకు సంబంధించి కట్టుకునే సేనరేజ్ ఉంటుంది, కొంత జిఎస్టీ ఉంటుంది, అక్కడ ర్యాంప్ మెయింటెనెన్స్ కానీ దానికి సంబంధించి కొంత ఉంటుంది. అది ఒక సుమారుగా ఒక 150 నుంచి ఫిక్స్ చేశారు. తర్వాత కొన్ని బోట్మెన్ సొసైటీస్ ఉంటాయి. ఆ బోట్మెన్ సొసైటీకి సంబంధించి వాళ్ళు సముద్ర నీళ్ళల్లో మునిగి తీసుకురావాలి కాబట్టి వాళ్ళకి అదనంగా ఒక 250, ఒక రూపాయి 100 రూపాయలు ఎక్స్ట్రా వేసి 250 రూపాయలు అక్కడ పెట్టారు. దానివల్ల ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పెరగడం వల్ల, దూరం అవడం వల్ల శాండ్ కాస్ట్ కొద్దిగా ఎక్కువగా కనపడింది. దానికోసం ఇప్పుడు మొత్తం టోటల్ డీసిల్టేషన్ పాయింట్స్ మనకి 28 ఉన్నాయి, పాయింట్స్ మనకి 28 ఉన్నాయి. అట్లాగే మాన్యువల్ రీచెస్ అంటే మాన్యువల్గా లోడ్ చేయడానికి 108 ఉన్నాయి. సెమీ మెకనైజ్డ్ కింద ఒక 48 ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు 15వ తారీఖు దాటిన తర్వాత 16వ తారీఖు నుంచి పూర్తిగా అందుబాటులో ఉండే విధంగా ఈ రీచెస్ అన్నింటిని కూడా తయారు చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మనం 15వ తారీఖు తర్వాత మనం ర్యాంపులు ఫామ్ చేసుకోవడం ఇవన్నీ కాకుండా ఈ రోజు నుంచే మొత్తం అక్కడ ర్యాంపుల ఏర్పాట్లు కానీ 16వ తారీఖు నుంచి డైరెక్ట్గా డెలివరీ ఇచ్చే విధంగా అన్ని రీచెస్ నుంచి ఎక్కడైతే ఇసుక క్వారీలు ఉంటాయో ఇసుక క్వారీల నుంచి డైరెక్ట్గా తీసుకెళ్లే విధంగా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్స్ కూడా దాన్ని అక్కడ ఐడెంటిఫై చేస్తారు. అక్కడ ఎవరు దాన్ని లోడ్ చేయాలి, ఎవరు ఎట్లా చేయాలి అనేది కూడా కలెక్టర్సే అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీస్ ఉన్నాయి. డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీస్ అన్నీ కూడా దీన్ని డిసైడ్ చేస్తున్నారు. దీన్ని కొంతమంది కావాలని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దీన్ని రాద్ధాంతం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. కొంతమంది దళారులు చేరి రేట్లు పెంచినట్టుగా చూపించి దోపిడీ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద చాలా task force, district level task force కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ ఎక్కడన్నా ఇప్పుడు ప్రతి ఊరికి ఒక రేట్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఆ ఫిక్స్ చేసిన రేటు కన్నా ఎవరన్నా లారీ కానీ అమ్మినా కఠినంగా చర్యలు ఉంటాయి. వాళ్ళు సీజ్ చేయడం జరుగుద్ది, వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టి అరెస్టులు చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ గ్రామానికో లేకపోతే ఆ పరిసర ప్రాంతాలకో ఒక రేటు ఫిక్స్ చేసిన రేటు కన్నా కూడా ఎవరన్నా అంతకు మించి అమ్మితే మటుకి చాలా కఠినంగా ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవాళ ఆల్రెడీ దీన్ని మనకున్నటువంటి డిమాండ్ ప్రతి సంవత్సరం 3 కోట్ల మెట్రిక్ టన్నులు శాండ్ రిక్వైర్మెంట్ ఉంది. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్ కూడా కన్స్ట్రక్షన్ అంతా కూడా అస్తవ్యస్తం చేశారు. ఇవాళ అన్నీ కూడా ఇప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అటు గవర్నమెంట్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ అయినాయి. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ, 15th finance funds కానీ ఇవాళ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ సంస్థలు కూడా ముందుకు వచ్చి అటు రియల్ ఎస్టేట్ కానీ, అదేవిధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ పెరిగినాయి, యాక్టివిటీ పెరిగింది. పెరిగిన తగిన విధంగా ఆ డిమాండ్కి రీచ్ కావాలని ఇవాళ మేము అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఒక పక్క బోట్మెన్ సొసైటీస్ నుంచి ఇవ్వడం జరుగుద్ది, రీచెస్ నుంచి రేపు 16వ తారీఖున ప్లాన్ చేస్తున్నాం. ఇదే కాకుండా పట్టా ల్యాండ్స్ కూడా ఇమీడియట్గా ఈసీ పర్మిషన్స్ ఇప్పించి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ చేపించి పట్టా ల్యాండ్స్ ఎక్కడ అందుబాటులో ఉంటే ఆ పట్టా ల్యాండ్స్ అన్నిటికి కూడా అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదే వాళ్ళకు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇవ్వడానికి అన్నీ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. రోబో శాండ్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. రోబో శాండ్ కూడా మరి డిమాండ్కి తగిన విధంగా రోబో శాండ్ కూడా చేసి ఈ 4 ఏరియాల నుంచి కూడా మనకి ఈ ఉన్నటువంటి డిమాండ్కి తగిన విధంగా ఎక్కడా కూడా లోటు రాకుండా శాండ్ మటుకి మరి కిందసారి వాళ్ళు చేసినట్టు తప్పిదాల వల్ల ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఇవాళ దూరాలు పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల మేము ఆల్రెడీ చెప్పాం, సొంత ట్రాక్టర్లు ఉన్నా, సొంత ఎడ్లబళ్ళు ఉన్నా వాళ్ళు వాళ్ళ కన్స్ట్రక్షన్ కోసం వాళ్ళే తీసుకుని వెళ్ళొచ్చు. అక్కడ సీనరేజ్ ఛార్జెస్ కట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు.